Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మరి శుభాలు, దైవాశీస్సులు. ఈరోజు ఏమండి, ప్రస్తుత కాల పరిస్థితి చూస్తే అనేక రకాలుగా మరి మారిపోతూ ఉంది. తరువాత మనం చూస్తూ ఉంటే మరి మమకారాలకి, ఆత్మీయతలకును, అనురాగాలకును మరి స్థానం అనేది లేదు. వెరసి బాంధవ్యాలకును, రక్త సంబంధాలకును ఈరోజు చోటు లేదు. ఇంతవరకు బాగానే అర్థమవుతుంది. అయితే నేను ఈరోజు మీతో పంచుకోవాల్సిన మాట, మీకు తెలియపరచాల్సిన మాట, మీతో మాట్లాడమని మీకు తెలియపరచమని చెప్పిన మాట ఏంటంటే, దేవుడు ప్రభు యేసుక్రీస్తు వారు మరి పరిశుద్ధ గ్రంథమైన ఈ యొక్క బై బైబిల్లో బైబిల్లో మనుషులు ఉన్నారు. మనుషుల్లో లోపాలు ఉన్నాయి, మచ్చరములు ఉన్నాయి. మరి మనుషులు ఎవరు కూడా పవిత్రులు కాదు, పరిశుద్ధులేం కాదు. ఏదొక రీతిగా తెలుసో తెలియకనో ఏదొక పూర్వకంగా లోపాలు కలవు. కానీ నా పాయింట్ ఏంటంటే, నా ప్రశ్న ఏంటంటే, మనుషులు బలహీనులే, కానీ దేవుడు అనే వ్యక్తి ఆయనలో ఎందు వెతికిన ఒక్క చిన్న లోపము కూడా ఉండరాదు, ఉండకూడదు. అలాగా ఉన్నట్లయితే ఆయన కూడా మనిషే అయిపోతాడు, మానవుడే అయిపోతాడు. ఎందుకంటే మానవుడు బలహీనుడే, బలవంతుడైతే కాదు. పరిశుద్ధ గ్రంథములో బైబిల్లో మరి అందరూ చాలామంది మనుషుల యొక్క స్టోరీసే ఉన్నాయి. ఎందుకున్నాయి? పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మంచి ఉంది, మరి చెడు ఉంది. చెడు ఎందుకు ఉంచాడు? మంచిని మాత్రమే ఉంచి చెడుని తొలగించవచ్చు కదా. ఈ నా కౌంటర్ ఎవరికై అంటే మరి బోకరైన లలిత కుమారికి.
ఎందుకు ఈ ప్రశ్న, ఈ యొక్క పాయింట్లు అంటారు. ఈ యొక్క ఈ యొక్క మూర్ఖుడు బోకరి లలిత్ కుమారు ఏమని మాట్లాడుతున్నాడంటే, పరిశుద్ధ గ్రంథమైన బైబుల్ని లో ఉన్న మనుషుల్లో నువ్వు చెప్పేదేంటి, నేనే చెప్తున్నాను కదా. ఇప్పుడు మనుషుల్లో లోపాలు కలవు, మనుషుల్లో లోపాలు ఉన్నాయి. కానీ బైబిల్ గ్రంథములో ఉన్న ఒక వ్యక్తిలో నువ్వు ఎందు వెతికినా లోపము లేదు. బోకరని లలిత కుమారు, ప్రభువైన యేసు క్రీస్తు వారు ఆయన నడి సెంటర్లో వచ్చి నా యందు పాపమున్నదని ఎవడు స్థాపిస్తాడు, నా యందు పాపమున్నదని ఎవడు స్థాపించాడు, రండి స్థాపిస్తారు, ఎవడు నా యందు పాపమున్నదని ఆరోపిస్తాడు సవాలని నడి రోడ్లోకి వచ్చి కేక వేస్తే, ఆయన పిలిస్తే అక్కడున్న సమాజం అంతా చూస్తూ ఉంది. కానీ యేసు ప్రభు ఆ సమాజంలో నిలబడి కేకేస్తే ఎవరికి గుండె లేదు, గుండె లేదు. ఎందుకో తెలుసా? నా యేసు పవిత్రుడును పరిశుద్ధుడును, ఆయన యందు ఎందు వెతికినా లోపము లేనివాడు, మచ్చలేని చంద్రుడుగా ఉన్నాడు నా యేసు. యేసు ప్రభువులో పాపము అనే దానికి స్థలమే లేదు. అయితే ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, మరి బోకరైన లలిత కుమారు, నువ్వు ఆరాధిస్తున్నావు కదా దేవుడు దేవతలు అని చెప్పి, వాళ్ళ యందు అనేక రకాలైన ఆరోపణలు కలవు. ఒకరితో ఒకరే వారే చెప్పుకొని పంచుకున్నారు. ఏమైనా తెలుసా, నేను నరహత్య చేశాను, మనిషిని చంపాను, ఇంకా రకరకాలుగా నువ్వు ఆరాధిస్తున్న వారు వారి నోటితో వాళ్ళే మేము పాపం కట్టుకున్నాము. ఇంకా నువ్వు ఆరాధిస్తున్న వారు బోకరి లలిత కుమారు, ఒక మనుషులు ఎలాగైతే బలహీనులుగా ఉన్నారో మరి నువ్వు ఆరాధిస్తున్న వారు కూడా మానవులే గనుక వారిలో లోపాలు ఎందుకు ఉన్నాయి? నువ్వు ఆరాధిస్తున్న వారు దేవుడు అని ఆరాధిస్తున్నావు కదా, వారిలో లోపము ఎందుకు ఉన్నది? నా పాయింట్ ఏంటంటే, నువ్వు చెప్పటం కాదు, నేనే చెప్తున్నాను. బైబిల్ గ్రంథములో ఉన్నవారిలో మనుషుల్లో లోపాలు ఉన్నాయి. కానీ నేను ప్రకటిస్తున్న యేసు అనే నామములో లోపము లేనివాడు. మరి నువ్వు పిలుస్తావా? నువ్వు కేకేస్తావా? నా యందు పాపమున్నదని ఎవరు ఆరోపిస్తారు అంటే, మొన్న ఇటీవల మరి పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్ళావు? పోలీస్ స్టేషన్లో వేశారు కదా లలిత్ కుమారు, బోకరైన లలిత్ కుమారు పోలీస్ స్టేషన్లోకి నిన్ను వేశారు కదా. అంటే వెరసి మనుషులు బలహీనులే, మనుషులు బలవంతులేం కాదు. కానీ నేను ప్రకటిస్తున్న ఆయనలో ప్రభువైన యేసుక్రీస్తు వారిలో మచ్చలేని చంద్రుడు కనపడుతున్న ఈ చంద్రుడి కన్నా మచ్చ ఉన్నదేమో కానీ, అదుగో నేను ప్రకటిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు వారికి మచ్చ అనేది లేదు, ఉండబోదు. ఎందుకో తెలుసా? ఆయన లోకరక్షకుడు. లోకములో నశించిపోతున్న వారి కోసము తిరిగి ఎతికి రక్షించటానికి మనిషి కుమారుడిగా ఈ లోకమునకు వచ్చాడని లూకా పంతొమ్మిదవ అధ్యాయము పదో వచనములో రాయబడి ఉంది. నశించిపోతున్న వారిని ఎతికి రక్షించడానికి మనిషి కుమారుడు మనిషిగా రావటానికి జరిగింది. ఆయన మనిషిగా ఎందుకు రావాలి అంటే, మానవులు చేసిన ఆ జన్మ కర్మ దోష నిమిత్తములు నిమిత్తము పాపముల నిమిత్తము ఆ మహోన్నతుడు, సర్వశక్తి కలిగిన వాడు, బలవంతుడు, అద్వితీయ సత్యదేవుడు, సత్యవంతుడు, నీతిమంతుడు, పవిత్రుడును, ఆయన యందు వెంది వెతికిన పాపం అనేది కనిపించిన వాడు నేను ప్రకటిస్తున్న ప్రభువు యేసుక్రీస్తు వారు. నువ్వు చెప్పినా పోనీ నేను చెప్పినా రహస్య జీవితాల్లో ఎన్నో లోపాలు, ఎన్నెన్నో లోపాలు అంటే మనిషిలో లోపాలు ఉంటాయి. నువ్వు బైబిల్ గ్రంథములో ఉన్న వ్యక్తులందరిలో మనుషులు వాళ్ళు. మరి నువ్వు ఆరాధిస్తున్న వారిలో కొన్ని కోట్లగా లోపాలు ఉన్నాయి. ఒకరి తెలియకుండా ఒకరి భార్య దగ్గరికి వెళ్ళిన వారు ఉన్నారు.
ఎవరు నువ్వు ఆరాధిస్తున్న వారి యొక్క లిస్టు చరిత్ర ఒక్కసారి నేను గతంలో అన్ని ఎవిడెన్స్ ఇచ్చాను, మరి ఒక్కసారి టచ్ చేస్తున్నాను. నువ్వు అంటున్నావు కదా, బైబిల్ గ్రంథములో బైబిల్లో ఉన్న వారిలో మనుషుల్లో లోపాలు ఉన్నాయి, కానీ బైబిల్లో ఉన్న యేసు ప్రభువులో లోపము లేదు. ఎందుకంటే ఆయన నీ కోసము నా కోసము ప్రాణం పెట్టాడు, తిరిగి మరలా రాబోతున్నాడు తన బిడ్డల కోసము, తన పిల్లల కోసము ఆయన రాబోతున్నాడు. ఆయన రాక మునుపు మరి ఈ లోకములో నుండి మీరందరూ కూడా తీయబడక మునుపు మారు మనసు పొందుతారని మరి బైబిల్లో ఉన్న వారిలో లోపాలు ఉన్నాయి, వాళ్ళు మనుషులే, వాళ్ళు ఒప్పుకున్నారు. కానీ పురాణంలో ఉన్నవారు వారి యొక్క స్టోరీస్ చరిత్ర తీసుకుంటే ఒకరి తెలియకుండా ఒకరి దగ్గరికి వెళ్ళిన ఓ ఇన్ని ఉన్నాయి, ఒకటా రెండా, ఎన్నని చెప్పను, ఏమని వివరించను. నోటితో కూడా పురాణాలలో ఉన్న వాటిని నోటితో కూడా పలకలేని పరిస్థితి, అంత ఘోరాతి ఘోరంగా ఉన్నది. ఎందుకు అనగా వాళ్ళు కూడా మనుషులేనని నిర్ధారణ రుజువు అర్థమవుతుంది. ఈ హేతువుని బట్టి బోకర లలిత్ కుమారు బైబిల్లో మనుషుల్లో లోపాలు ఉన్నాయని నేనే తెలియపరుస్తున్నాను, కానీ నా యేసు ప్రభువులో లోపం అనేది నీకు కనిపించదు. ఎందుకనగా నా యేసు పవిత్రుడును, పరిశుద్ధుడును, పాపుల రక్షకుడును. ఆయనే నీకోసము నా కోసం వచ్చి రక్తమును చిందించాడు. ఆయన పొందిన దెబ్బల ద్వారాగా అందరికీ స్వస్థత అనుగ్రహింపబడుతుంది. తెలిసి ఈ నా మాటలో మరి ఇంతటితో ముగించడం జరుగుతుంది. ప్రభువే ఈ యొక్క కనులు మరి వెలిగించునుగాక. ఆమేన్.